మహాభారతంలో శ్రీకృష్ణుడికి మించిన ఆకర్షణీయమైన పాత్ర ఉండదు. మహాభారతం చదివిన వారికి అలాంటి కృష్ణుడి పాత్రపై కూడా ఎన్నో సందేహాలు ఉంటాయి. కృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులు ఎందుకు అన్ని కష్టాలు పడ్డారు? ద్రౌపది పిలిస్తే గాని కృష్ణుడు రాకూడదా? ధర్మరాజును జోదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపి ఉండొచ్చు కదా? సుయోధనుడు శకునితో ఆడించినట్టు ధర్మరాజు కృష్ణుడితో ఆడించి ఉండొచ్చు కదా? ఆపదల్లో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేడా? ఇవన్నీ ఎందుకు జరగలేదు? ఇలాంటి ప్రశ్నలెన్నో సహజంగా వస్తాయి. వీటికి సమాధానం కూడా శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన ఉద్ధవుడికి చెప్పాడు. మహాభారతం చివరిలో ఉద్ధవుడు శ్రీకృష్ణుని ఈ విధంగా అడిగాడు, నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడు కదా, ధర్మరాజు జోదం ఆడకుండా ఆపొచ్చు, లేదా ధర్మరాజు తరపున నువ్వు ఆడి ఉండొచ్చు కదా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా అంటాడు, ఉద్ధవా గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వివేకం ఉన్నవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు, తనకు ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజుకు ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది, కానీ అతడు అలా చేయలేదు. నేను అతడు పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తున్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించాడు. అతని ప్రార్థన మన్నించి నేను అటువైపు వెళ్ళలేదు అని చెబుతాడు. ద్రౌపది కూడా చివరి నిమిషం వరకు నన్ను స్మరించలేదు, నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా అని అంటాడు. అప్పుడు ఉద్ధవుడు ఈ విధంగా అంటాడు, అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే గాని నువ్వు రావా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి ఈ విధంగా సమాధానం చెబుతాడు, జీవితంలో జరిగే ప్రతీదీ కర్మానుసారం జరుగుతుంది. నేను కర్మని మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతీదీ గమనిస్తూ ఉంటాను అని అంటాడు. అప్పుడు ఉద్ధవుడు ఈ విధంగా అంటాడు, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాల్లో ఆపదల్లో చిక్కుల్లో కూరుకుపోతూ ఉంటే చూస్తూ ఉంటావే తప్ప ఏమి చేయవా అని అంటాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, ఇక్కడ నువ్వు ఓ విషయం గమనించడం లేదు. నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే అసలు తప్పు ఎలా చేయగలవు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలియదు అనుకుని ప్రతిదీ చేస్తుంటారు, అందుకే ఇబ్బందుల్లో పడతారు అని చెబుతాడు. ఇది శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి చెప్పిన రహస్యం. కృష్ణుడు నిత్యం మన పక్కనే ఉంటాడు అనే దృష్టి మనకు ఉంటే జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది.